స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఈ బొమ్మలన్నీ స్కూల్ నుంచి వచ్చానండి. బొమ్మలన్నీ తీసి మళ్ళీ పడేసాను. ఇప్పుడు ఈ బొమ్మలు తీసి బాస్కెట్లో వేయాలి.
అయ్యి అయితే ఎందుకు పడేసావు అన్నీ మరి?
నేను ఆడుకోవటానికి పడేసాను, వీడియో తీస్తాం అనుకొని నేను సెట్ చేస్తున్నాను.
సరే అయితే.
Hi friends.
కూర్చొని అది దగ్గర పెట్టుకొని కూర్చొని అందులో అన్నీ వేసేసాయి వరుసగా. మరి మమ్మీ రోజు నువ్వు ఇట్ట పడేస్తావు, మమ్మీ రోజు అన్నీ ఎత్తుకోవాలిగా మరి. ఈరోజు నువ్వు చెయ్యి. ఏ చూపించు. అబ్బో, అదేంటిది? ఫ్యానా? గాలి వస్తుందా? అబ్బా సోకులయ్యా.
ఇది సరిపడలేదు.
దాని దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వాటి దగ్గరికి వెళ్ళి అవి కూడా అందులో వేసేసాయి. జరుపు, అటు జరుగు, అక్కడ అన్నీ అయిపోయినాయిగా. బుట్ట కూడా జరుపుకో నీ దగ్గరికి. Very good. ఈరోజు స్కూల్కి వెళ్ళావా?
వెళ్ళాడుగా.
ఏం నేర్పించారు స్కూల్లో?
ఏం నేర్పించారంటే
అది ఎవరిది?
చిన్నప్పుడు నాకు కొనిచ్చావా నువ్వు? కొనుక్కుంటా ఉండేవాడిని నేను.
అవునా? ఇప్పుడు దాకా ఉంచుకున్నావా దాన్ని?
ఉంచుకున్నాగా.
అవునా? అందులో వేసేసాయి. స్కూల్లో ఏం నేర్పించారు? ఏబిసిడీలు ఇంకా?
ఏబిసిడిలా ఇంకేం నేర్పిలేదు, సిద్ధం చెప్పు.
1 2 3 ఏయో నేర్పించారు అన్నావుగా.
1 2 3 ఎలా 1 2 1 2
చెప్పు. 1 ఏమేమి నేర్పించారో చెప్పు.
కాదమ్మా, అయ్యే నేర్పించే, ఏబిసిడీ నేర్పించే, అవి హోంవర్క్ రాసేయి. ఏబిసిడీలన్నీ హోంవర్క్ రాసేయి, హోంవర్క్ రాసేయి. ఏబిసిడీలు అనకూడదు.
హోంవర్క్ రాసి ఏబిసిడీలు అనకూడదా? అబ్బా, అట్లా ఇసిరేయకూడదు.
అమ్మా, ఇదేంటి రిమోట్?
అది పాతదిలే టీవీ రిమోట్, ఇప్పుడు అది.
కార్బన్ ఉన్నప్పుడు దీంతో వేసేవాళ్ళు కదా.
ఆ.
ఇది అమ్మా, అదా ఇది బాల్స్తో కొట్టేది కదా.
అవును, వరుసగా లైన్లో నుంచోబెట్టి బాల్తో కొట్టేస్తారు, అప్పుడు అన్నీ పడిపోతాయి.
మదిగా అక్కడ కూడా ఒకటి ఉందమ్మా.
ఆ. 1 2 3 చెప్పయ్యా.
ఆ, ఇది వేసాయి.
ఆహా, వేస్తా చెప్పు.
5.
అట్లా కాదు, ONE అని చెప్పావుగా.
ఓన్లీ వన్ ఈరోజు చెప్పరు, రేపు చెప్తే.
చెప్పారన్నావుగా, చెప్పు.
చెప్పలేదమ్మా, చెప్పలేదని చెప్పా కదా.
సరే అయితే ఈరోజు ఏం కూర తిన్నావు?
ఇక్కడ టమాటాను.
ఆ,
టమాటా తిన్నాను ఈరోజు.
టమాటానా? ఇంటికి రాగానే ఏం తిన్నావు?
ఇంటికి రాగానే
ఆ.
చిప్స్ వచ్చి తిన్నానా తినలేదా?
ఏంటిది?
ప్యాకెట్స్.
గుర్తొచ్చిందా ఇప్పుడు? తినలా, బ్యాగ్లోనే ఉన్నాయిలే.
సరే.
కాదు, రాగానే ఒకటి తిన్నావుగా ఏదో కాయ, ఏం కాయ అది?
పుచ్చకాయ.
పుచ్చకాయ తిన్నావా? ఇంగ్లీష్లో ఏమంటారు పుచ్చకాయని?
వాటర్మెలన్.
గట్టిగా చెప్పు.
వాటర్మెలన్.
వామ్మో, అంత గట్టిగా టాప్ లెగిసిపోయింది. <laughs> చేతి నోట్లోకి. చిన్నపిల్లలందరూ ఇట్టే చేస్తారేమో.
అవును, ఇట్లా వేస్తాను.
అట్లా చేయకూడదు లేకి, బ్యాడ్ బాయ్ అంటారు అప్పుడు అందరూ. మమ్మీ రోజు ఇవన్నీ ఎత్తి పెట్టిద్ది, నువ్వేమో హాయిగా ఆడుకొని అట్లా పడేసి వెళ్ళిపోతావు. మమ్మీ రోజు కష్టపడి ఎత్తి పెట్టాలి అన్నీ, అందుకని ఈరోజు నువ్వు ఓకే. Good boy.
రోజు నీకు హెల్ప్ చేస్తానమ్మా.
నాకు హెల్ప్ చేస్తావా రోజు? Okay, thank you.
ఏ, ఇదేం రాయి తాత ఇరిగిపోయింది.
పడతావు.
ఇది ఒక లయన్.
లయన్ కాదు అది, డాంకీ.
డాంకీ వస్తుంది, కొరికేసింది.
అబ్బో అబ్బో, కొరికేసిందే.
అమ్మా, ఇవి కొరుకుతాయమ్మా అన్నిటిని. అన్నిటిని ఏం కొరుకుతాయి? మనుషులు ఎవరు కొరుకుతాయి? మనుషులు ఎవరు కొరుకుతారు?
మనుషుల్నా? పులులు, సింహాలు అన్నీ కొరికేసి తినేస్తాయి మనల్ని.
అవి నాకు ఇష్టం అమ్మా జంతువులు అంటే.
ఏ ఇష్టం నీకు?
జంతువులు, పులి, పులి, పులి.
పులులు, లయన్స్ ఇష్టం.
ఎందుకు ఇష్టం?
ఎందుకంటే అవి బాక్స్లో పడిపోతాయి కదంట.
ఆ?
అవి బాక్స్లో పడిపోతాయి ఒక
బాక్స్లో పడిపోతాయా? బాక్స్లో పడిపోవడం ఏంటి?
బాక్స్లో అన్నం తింటాయి కదా.
బాక్సులో అన్నం తింటాయా? ఏ బాక్సులు?
ఆ బాక్స్లో అన్నం వేస్తే తింటాయి.
ఆహా, నువ్వెక్కడ చూసావు దాన్ని?
నేను వీడియోలో, ఫోన్లో చూసాను.
ఆ.
బొమ్మ తిందని అక్కడ పుల్లులు చూస్తే చేద్దాంలే అనుకున్నాను.
నీకు ఏ ఫ్రూట్ ఇష్టం చెప్పు.
ఏ ఫ్రూటా?
ఆ.
బనానా, ఆరెంజ్.
ఆ.
ఇంకేం ఏం ఇష్టం అంటే యాపిల్, పుచ్చకాయ.
అబ్బో, పుచ్చకాయ చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు.
వాటర్ మెలన్.
వాటర్ మెలన్ ఇష్టం. గ్రేప్స్ ఇష్టమా?
కూడా ఇష్టంగా.
గ్రేప్స్ కూడా ఇష్టమేనా? అన్నిటికన్నా బాగా ఏ ఫ్రూట్ ఇష్టం?
బాగానా?
ఆ.
బాగా ఇంకేమున్నాయమ్మా?
వీటిల్లో ఇప్పుడు చెప్పిన వాటిలో ఏ ఫ్రూట్ ఇష్టమో చెప్పు.
బనానా.
బనానా ఇష్టమా? బనానా తింటే ఏమైద్ది?
మోషన్ ఫ్రీ అయితే.
మోషన్ ఫ్రీ అయిద్దా? ఎవరు చెప్పారు నీకు?
డాడీ.
అబ్బో, అబ్బా, నిజం చెప్పు, ఎవరు చెప్పారు చెప్పు.
చెప్పాడు డాడీ.
డాడీయే చెప్పాడా? ఓరి నాయన, ఇంకా ఇక్కడ చూడు ఎన్ని బొమ్మలు ఉన్నాయో. ఇవన్నీ పడతాయా ఆ బొట్టులో నీకు?
పడతాయి.
అందుకని చిన్న చిన్న బొమ్మలన్నీ అందులో వేయాలి, పెద్ద బొమ్మలన్నీ పక్కన పెట్టాలి.
డబ్బులే.
<laughs> పర్సు అది.
పసుపున్నాయి, డబ్బులే.
ఆ. సరే, బాయ్ చెప్పు మరి.
ఓకే.
వీడియో తీస్తున్నాంగా.
Bye friends.
మళ్ళీ రేపు కలుద్దాం ఫ్రెండ్స్ చెప్పు.
మళ్ళీ రేపు కలుద్దాం, రేపు స్కూల్ నుంచి రాగానే.
వీడియో నచ్చ స్కూల్ నుంచి రాగానే కలుస్తావా? సరే అయితే. వీడియో నచ్చితే
ఈరోజు వస్తే
చెప్పు.
వీడియో చేస్తే ఆమ్ తిని మీరే మళ్ళీ ఏమన్నా మధ్యాహ్నం కూడా ఆమ్ తిని మళ్ళీ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆమ్ తినేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నావా? ఎందుకు ఆమ్ తినే లైక్ చేసి సబ్స్క్రైబ్ ఎందుకు చేయాలి చెప్పు చెప్పు చెప్పు. ఆమ్
ఎందుకంటే ఆకలేసిద్ది కదా.
ఆకలేసిద్దనా? ఓకే అయితే bye.
Bye.
Bye friends.
Bye friends.
Like చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఇప్పుడే.
ఇప్పుడే చేయమంటావా? ఓకే, చేస్తారైతే. బాయ్.
బాయ్.